ఈ వీడియో వచ్చేసి ఈ రోజు అండి, గురువారం రోజు, అంటే జనవరి 2, మార్గశిర మాసం గురువారం లక్ష్మీ అమ్మవారి పూజ చివరి వారం, అంటే ఐదో వారం అనమాట. అంటే అదేంటి మార్గశిర మాసం మొన్న అమావాస్యతోనే అయిపోయింది కదా, మరి ఈ రోజు ఏంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరంలో 4 వారాలు 5 వారాలు వస్తాయి. 5 వారాలు అమ్మవారి పూజ చేసుకుంటాం కాబట్టి ఈసారి మార్గశిర మాసంలో 4 వారాలే వచ్చాయి కాబట్టి అందుకని ఈ పుష్పమాసంలో వచ్చే మొదటి వారం గురువారం, అందులో కొత్త సంవత్సరం చాలా మంచి వారం రోజులో వచ్చింది కాబట్టి అందుకని నేను అమ్మవారికి ఎర్రని మందారాలతో పూజ చేసుకున్నాను. నేనేమి వ్రతం చేయలేదండి, అందుకని నార్మల్ పూజ అయితే 5 వారాలు కంపల్సరీగా చేసుకున్నాను. అందులో ఈరోజు ఆఖరి వారం కదా, అమ్మవారికి అయితే చక్కగా పూజ చేసుకున్నాను. ఇగో చూడండి, జామ చెట్టు ఉండటం వల్ల చిలకలు ఇంకా పిచ్చుకలు వాటి సందడి.